హలో అన్నయ్య.
హలో, ఏంటమ్మా నిద్రపోయావా?
అవునన్నయ్య, బాగా నిద్రపోయాను. చెప్పండి.
నీ అల్లుడు ఒక ఎగ్జామ్ కోసం హైదరాబాద్ వస్తున్నాడు. ఇప్పుడే ఇక్కడి నుంచి బస్సులో బయలుదేరాడు. రేపు ఉదయానికల్లా అక్కడికి వచ్చేస్తాడు. ఒక 3 రోజులు అక్కడ పని ఉందని చెప్పాడు. నువ్వు వాడిని కొంచెం జాగ్రత్తగా చూసుకో. ఎగ్జామ్ ముగిసిన వెంటనే అతన్ని ఊరికి మళ్ళీ పంపించేయ్.
ఓకే అన్నయ్య, నేను చూసుకుంటాలే.
సరే అమ్మా, నేను ఉంటాను.
హలో.
హలో అత్తయ్య, అపార్ట్మెంట్ కిందే ఉన్నాను. ఎన్నో ఫ్లోర్ అత్తయ్య?
Second floor. Lift ఉంది, లిఫ్ట్లో వచ్చేసేయ్.
సరే వచ్చేస్తున్నాను అత్తయ్య, ఉంటాను. హాయ్ అత్తయ్య.
హాయ్. ఎరా అల్లుడు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
నేను బాగున్నాను అత్తయ్య, మీరు బాగున్నారా?
బాగున్నాన్రా.
అలాగే అత్తయ్య.
పద, నువ్వు ఇలా కూర్చో, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
పర్వాలేదు అత్తయ్య, ఇప్పుడేమీ వద్దు. నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, ఆ తర్వాత తీసుకుంటాను.
సరే కానీ ఇంట్లో అందరూ బాగున్నారా?
బాగున్నారు అత్తయ్య.
సరే, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
సరే అత్తయ్య.
హ్మ్. అత్తయ్యా! అత్తయ్యా!
ఆ ఏంటల్లుడు?
టవల్ తీసుకురాలేదు. టవలుంటే ఇస్తారా అత్తయ్యా?
ఆ తీసుకొస్తా.
హ్మ్.
ఇదిగో అల్లుడు, టిఫిన్ రెడీ అవుతుంది, త్వరగా రెడీ అయి వచ్చేసాయి.
ఆ! ఆ! ఓకే అత్తయ్య.
ఓకేనా?
హ్మ్.
ఓకే.
అత్తయ్యా! ఈరోజు టిఫిన్ ఏం చేశారు అత్తయ్యా?
నువ్వు వచ్చావు కదా అల్లుడు, నీకోసం స్పెషల్గా ఇడ్లీ చేశాను.
ఆ! ఏంటత్తయ్యా? ఇక్కడ ఇడ్లీయే స్పెషల్ టిఫినా?
మరేం చేయమంటావు రాజు, నువ్వు వస్తున్నావని మీ నాన్న రాత్రి ఫోన్ చేసి చెప్పాడు. అప్పటికే ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండుంది, అందుకే నేను ఇడ్లీ చేశాను. నువ్వు ఇక్కడే కదుంటావు, నేను నీకోసం స్పెషల్గా వంట చేసి పెడతాను.
అలాగే అత్తయ్యా.
సరే, ఇప్పుడు ఇడ్లీ తిందురా.
హ్మ్.
నేను చేసిన ఇడ్లీ తిన్నావంటే నువ్వు ఫిదా అవ్వాల్సిందే. నువ్వు వెళ్ళి కూర్చో, నేను ఇడ్లీ తీసుకొస్తాను.
అలాగే అత్తయ్య. హ్మ్. అత్తయ్య, టిఫిన్ చాలా బాగుంది. మీరు ఇంత బాగా చేస్తారని నేను అనుకోలేదు.
అయితే ఇంకే, నువ్వు బాగా తినల్లుడు.
హ్మ్.
చాలా? ఇంకా పెట్టనా? సిగ్గుపడకుండా తినల్లుడు.
హ్మ్.
ఎందుకంత ఫాస్ట్గా తింటున్నావు? మెల్లగా తినొచ్చు కదా.
నాకు ఎగ్జామ్ ఉంది కదా అత్తయ్య. నేను షార్ప్‌గా 10 గంటలకి అక్కడుండాలి. అందుకే త్వరగా తింటున్నాను.
సరే, జాగ్రత్తగా తిను.
అత్తయ్యా!
ఆ
నేను వెళ్ళొస్తాను.
అలాగే అల్లుడు, ఎగ్జామ్ బాగా రాయాలి, సరేనా?
హ్మ్. సరే అత్తయ్య. సాయంత్రం వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందాం.
సరే, బాయ్.
హ్మ్. బాయ్ అత్తయ్య.
బాయ్.
ఆ టీనా, ఏం చేస్తున్నావు? అవునా, లంచ్ అయిపోయిందా? ఎక్కడ ఆఫీస్లోనే ఉన్నావా? అక్క కాల్ చేసిందా? లేదా? లేదు, నాకు కూడా చేయలేదే. చెయ్యాలి. ఇప్పుడే ఇంటి పనులయ్యి లంచ్ చేశాను. నువ్వు చేసేవా లేదా అని కాల్ చేశాను. చేసావా? ఆ, వెజ్ బిర్యానీ. ఓకే ఓకే, నేను అక్కకు కూడా కాల్ చేస్తానుండు. నిన్న కూడా కాల్ చేయలేదు, నేను వీడియో కాల్ చేసి మాట్లాడతాను. ఓకే. హాయ్ రా, ఏం చేస్తున్నావు? నిన్న కాల్ చేయలేదుగా, అందుకే వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాను. ఆ, ఇప్పుడే చెల్లితో మాట్లాడాను. తిన్నావా? ఆ, ఇప్పుడే లంచ్ కంప్లీట్ అయింది. ఏం చేస్తున్నారు? అవునా, మరి నిన్నెందుకు కాల్ చేయలేదు? అవునా అవునా, ఇప్పుడేగా చెప్పాను చెల్లితో మాట్లాడానని. ఇప్పుడు నువ్వు ఆఫీస్లోనే ఉన్నావా? అవునా, ఓకేరా, బాయ్. అరే, నువ్వప్పుడే వచ్చేసావా?
ఎగ్జామ్ అయిపోయింది అత్తయ్య.
సర్లే, ఇంట్లోకి రా. సరే, నువ్వు వెళ్ళి కూర్చో, నేను జ్యూస్ తీసుకొస్తాను.
సరే అత్తయ్య.
ఇదిగో జ్యూస్ తీసుకో.
మీరు కూడా జ్యూస్ తాగొచ్చు కదా అత్తయ్య.
వద్దురా అల్లుడు నాకు, నువ్వు తాగు.
ఎండలో తిరిగి వచ్చాను కదా, ఇప్పుడు ఈ జ్యూస్ తాగుతుంటే చాలా చల్లగా ఉంది అత్తయ్య.
అందుకే ఇచ్చాను, నువ్వు తాగు.
ఉదయాన్నే త్వరగా ఎగ్జామ్కి బయలుదేరినందువల్ల మీతో సరిగ్గా మాట్లాడలేకపోయానత్తయ్య. ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను. ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం అత్తయ్య.
మాట్లాడుకుందాం. అవును, అది ఏం ఎగ్జామ్ రాజు?
అది ఒక జాబ్ గురించి రాసిన ఎగ్జామ్ అత్తయ్య. ఈరోజు రిటర్న్ ఎగ్జామ్ జరిగింది. ఇందులో గనక పాస్ అయితే డైరెక్ట్గా ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యానా లేదన్నది తర్వాత చెప్తారు.
అవునా? సరే సరే, ఎలాగైనా జాబ్ వస్తుందంటావా?
జాబు వస్తుందనే అనుకుంటున్నాను. వస్తే బాగుంటుంది. నాన్న నాకు తిండి పెట్టడం దండగా దండగా అని ప్రతిరోజు తిడుతూనే ఉంటారు. ఏం చేయాలో తెలియడం లేదత్తయ్య.
సరే సరే, నువ్వు దేనికి ఫీల్ అవ్వకు. నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఈ ఎగ్జామ్లో నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు, సరేనా?
Thank you అత్తయ్య. నువ్వు నా గురించి పాజిటివ్గా చెప్తుంటే నాకు కొంచెం ధైర్యం వస్తోంది.
సరే, నువ్వు ఎగ్జామ్లో పాస్ అయ్యేంత వరకు స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో ఇలాంటివి చేసుకోవచ్చు కదా. నువ్వు ఏ పని పాట లేకుండా ఇలాగే ఉంటే మీ నాన్న తిట్టకుండా ఎలా ఉంటాడు? మీ నాన్నే కాదు, ఎవ్వరైనా అలాగే తిడతారు.
నాకు డ్రైవింగ్ సెట్ అవ్వదత్తయ్య. లేకపోతే మీరు చెప్పినట్టు నేను జాబు సంపాదించగలను. కానీ కాసేపు నేను డ్రైవింగ్ చేస్తే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది.
అయ్యో అవునా? ఓకే, ట్రై చెయ్. నీకెప్పటికైనా మంచి జాబ్ వస్తుంది. కొంచెం లేటైనా ఇది కూడా మన మంచికే అనుకోవాలి, సరేనా?
ఓకే అత్తయ్య. సరే, టీనా రీనా ఎలా ఉన్నారు?
<laughs> ఇద్దరూ చాలా బావున్నారు. టీనా యుఎస్లో ఉంది, రీనా జర్మనీలో ఉంది.
మరి వాళ్ళు మీకు ఫోన్ చేస్తూ ఉంటారా?
ఆ, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా అక్కడ చాలా పనులుంటాయి కదా. ఆ టైంలో వాళ్ళక్కడ ఫోన్ తీయట్లేదని ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. నువ్వు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు టీనా రీనాలు కూడా చిన్నపిల్లలే కదా.
అవునులే అత్తయ్య.
అప్పుడు మీ నాన్న చెప్పేవారు, టీనాగ్గాని రీనాగ్గాని ఎవరినైనా ఒకర్ని నీకిచ్చి పెళ్లి చేయమని.
నాకు పెద్దమ్మాయి వద్దు, చిన్నమ్మాయి వద్దు అత్తయ్య. నాకు మీరు మాత్రమే కావాలి. నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను.
ఏయ్, నువ్వు బాగా కామెడీ చేస్తున్నావు కదా.
<laughs> వాళ్ళిద్దరూ అక్కడే పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అవుతారు కదా అత్తయ్య.
వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అక్కడే చదివి అక్కడే సెటిల్ అవుతామని అనుకుంటున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అది మన చేతుల్లో ఎలా ఉంటుంది? ఎలా జరగవలసింది అలాగే జరుగుతుంది. ఏంటి రాజు, నీకు ఆకలిగా లేదా?
నేను ఆకలితోనే వచ్చాను. మీతో కొంచెం మాట్లాడినందువల్ల నా ఆకలి తీరిపోయింది.
సరేరా, భోజనం చేయరా.
చాలా బావుంది. ఎక్స్ట్రార్డినరీగా ఉంది అత్తయ్య.
సరే తిను.
అత్తయ్య, మీరు కూడా తినొచ్చు కదా?
వద్దురా, కాసేపటి తర్వాత తింటాను.
ఓకే అత్తయ్య, నేనిప్పుడు తింటున్నాను, మీరు వడ్డిస్తున్నారు. మీరు తింటుంటే నేను వడ్డిస్తాను, సరేనా?
సరే సరే, కాని.
అత్తయ్య సూపర్.
ఏంట్రా సూపర్ అంటున్నావు?
బిర్యానీ అత్తయ్య.
అమ్మ కూడా బిర్యానీ చాలా బాగా చేసేది కదా.
ఎంతైనా అత్తయ్య చేతి వంట స్పెషల్ మరి. అత్తయ్య, ఇప్పుడు మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను.
పర్లేదురా.
పర్వాలేదు అత్తయ్య, నువ్వు కూర్చో. అత్తయ్య చేత్తో అల్లుడు తింటే అల్లుడి చేత్తో అత్తయ్య తినొచ్చు, ఏం కాదు, కూర్చోరా.
నేను వద్దని చెప్పినా ఇలా అంటే ఎలా? సర్లే.
బాగా తినండి అత్తయ్య. ఎలా ఉంది? బాగుందా బిర్యానీ?
నేను చేసిన బిర్యానీ నన్నే బాగుందని అడుగుతున్నావా?
కాదత్తయ్య, ఊరికే అలా అన్నాను. సరే అత్తయ్య.
ఏంటి నిద్రొస్తోందా? సరే వెళ్ళి పడుకో.
సరే అత్తయ్య, నేను వెళ్ళి పడుకుంటాను.
సరే ఉండు, నీకు బెడ్ రెడీ చేస్తాను. అల్లుడు, వెళ్ళి పడుకో, నీకు బెడ్ రెడీ చేశాను.
అలాగే అత్తయ్య.
అత్తయ్య, టిఫిన్ ఏమన్నా ఉందా?
ఆ ఉందిరా, నీకిష్టమని వడలు రెడీ చేశాను. నువ్వు రెడీ అయ్యవా?
గారెలు మాత్రమేనా అత్తయ్య?
నువ్వు వడలు తినేలోపు నేను మసాలా దోశ రెడీ చేస్తాను.
పర్వాలేదత్తయ్య, నాకు టైం అవుతుంది. ఏది రెడీగా ఉంటే అది పెట్టు, తింటాను. తిన్న వెంటనే ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
అవునా, ఇంటర్వ్యూకి పిలిచారా?
అవునత్తయ్య, నిన్న రాత్రే నాకు మెసేజ్ వచ్చింది. మీతో చెప్పాలనుకుంటే ఆ టైంలో మీరు బాగా నిద్రపోతున్నారు. ఆ టైంలో ఎందుకులే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడమని రాలేదు.
అవునా, ఆగు, నీకు టిఫిన్ పెడతాను, నువ్వు తిని వెళ్దువు.
సరే అత్తయ్య.
రాలుడు, ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, ఏమైంది?
వాళ్ళడిగిన అన్ని క్వశ్చన్కి చక్కగా సమాధానం చెప్పానత్తయ్య.
అయితే ఎలాగైనా నీకు ఈ జాబ్ వస్తుంది అంతే కదా?
వస్తుందో లేదో అని నాకు కరెక్ట్గా తెలీదు, కానీ నా పని నేను కరెక్ట్గా చేశానత్తయ్య.
అవునా, ఓకే, సరేరా, భోజనం చేద్దువుగాని.
వద్దత్తయ్య, వచ్చేదారిలో నా ఫ్రెండ్ ఒకడితో కలిసి హోటల్లో భోంచేశాను. నేను ఫోన్ చేయాలనుకున్నాను, అతనితో ఉన్నప్పుడు మీకు ఫోన్ చేయడం మర్చిపోయాను. సారీ అత్తయ్య.
పర్వాలేదులే, నువ్వు తిన్నావు కదా, నాకది చాలు. సరే కాసేపాగు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను టీ తీసుకొస్తాను.
సరే తీసుకురా అత్తయ్య.
ఇదిగో తీసుకో.
అత్తయ్య, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడగొచ్చా?
ఆ అడగరా.
ఇలా అడగడం మంచో చెడో నాకు తెలియదు గానీ ఒకసారి మిమ్మల్ని అడిగి చూద్దామని అడుగుతున్నానత్తయ్య.
పర్వాలేదు, చెప్పల్లుడు.
మామయ్య నిన్ను వదిలి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలవుతోంది. మామయ్య నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు మీది చాలా చిన్న వయసు కదా. మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? ఆ వయసులో ఉన్నవాళ్ళు ఎవరైనా ఇంకో పెళ్లి చేసుకుంటారు కదా.
ఏమో తెలియదురా. మీ మావయ్య నన్ను వదిలి వెళ్ళినప్పుడు టీనా రీనా చాలా చిన్నపిల్లలు. వాళ్ళని బాగా పెంచి పెద్దవాళ్ళని చేసి బాగా చదివించాలని నాకొక లక్ష్యంగా ఉండేది. అందుకే నేను మరో పెళ్లి చేసుకోలేదు. ఒకవేళ చేసుకోనుంటే ఆ వచ్చిన భర్తతో, నా ఇద్దరు పిల్లలతో నా జీవితం ఎలా ఉంటుందో అని అర్థం కాక నేను చేసుకోలేదు.
కానీ అత్తయ్య, మామయ్య వెళ్ళిపోయిన తర్వాత మీరు మరో పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు కదా. మరి ఆ తర్వాత వచ్చే ఫీలింగ్స్లను మీరు ఎలా అదుపులో ఉంచుకున్నారో చాలా ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య.
జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని విషయాలు సాక్రిఫైస్ చేయాలి. కొన్నిసార్లు కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి.
నిజమే అత్తయ్య, నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. మామయ్య వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని చాలా బాగా చదివించారు. వాళ్ళని గొప్ప వాళ్ళని చేసి ఫారెన్లో సెటిల్ అయ్యేలా చేశారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మంచి పొజిషన్లో ఉన్నారంటే దానికి మీరే కారణం అత్తయ్య.
Thanks రా అల్లుడు, నువ్వు నన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్నావు. హలో.
హలో.
ఆ చెప్పండి అన్నయ్య.
ఏమా, నీ అల్లుడు ఏం చేస్తున్నాడు? ఇంట్లో ఉన్నాడా?
ఆ ఉన్నాడన్నయ్య, పడుకున్నాడు. చెప్పండి.
వాడికి ఫోన్ చేసినా ఫోన్ రీచ్ అవ్వట్లేదు. అందుకే నీ ఫోన్కి చేశాను. నేను అతనితో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం ఫోన్ ఇస్తావా?
అవునా, ఉండండి అన్నయ్య, ఇప్పుడే ఇస్తాను.
సరేనమ్మా.
రే రాజు, రాజు.
చెప్పండి అత్తయ్య.
మీ నాన్న ఫోన్ చేశారు, లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడు.
చెప్పండి నాన్న.
ఏరా, నువ్వు హైదరాబాద్ వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ఒక్కసారైనా ఫోన్ చేసావా?
నాన్నా, ఇక్కడికి వచ్చిన వెంటనే నేను ఎగ్జామ్ రాశాను. తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళాను. కొంచెం అలసిపోయొచ్చి ఇందాకే పడుకున్నాను.
ఎరా, ఒక ఫోన్ చేసి చెప్పడానికి ఎంతసేపు పడుతుంది? ఒక 5 మినిట్స్ పడుతుందా? నాకు ఒక కాల్ కూడా చేయకుండా నువ్వు అంత బిజీ అయిపోయావా?
లేదు నాన్నా, ఎగ్జామ్ ఇంటర్వ్యూ ఉంది కదా అని ఫోన్ చేయలేకపోయాను. సారీ నాన్నా.
సరే సరే, ఇంటర్వ్యూ రిజల్ట్ వాళ్ళు ఎప్పుడు చెప్తారు?
త్వరలో చెప్తారు నాన్నా.
సరే సరే, వెంటనే బయలుదేరి ఊరికి వచ్చేయ్.
ఎందుకు నాన్నా?
నీకు ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. ఇక్కడ మన ఆవులకి ఒంట్లో బాగలేదు. దాన్ని నువ్వే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. నాకు రోజు బజార్లో చాలా పనులు ఉండడంతో నాకు ఆవుల్ని ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి టైం లేదు. నువ్వు త్వరగా వచ్చేయ్.
సరే నాన్నా, వస్తాను.
ఈ ఇంటర్వ్యూ అయినా సెలెక్ట్ అవుతావా లేదా చెప్పురా.
అవుతాను నాన్నా.
పోయినసారి కూడా ఇదే చెప్పావు, కానీ ఉద్యోగం దొరకలేదు. సరే సరే, త్వరగా బయలుదేరిరా, సరేనా?
సరే నాన్నా.
ఫోన్ పెట్టు.
ఏంట్రా, వెంటనే వెళ్ళాలా?
అవునత్తయ్య, నాన్న ఫోన్ చేశారు కదా, వెళ్ళాలి.
సరే.
సరే అత్తయ్య, నేను బయలుదేరతాను.
సరేరా, నువ్వు మీ నాన్నకి చాలా భయపడుతున్నావు కదా?
అవునత్తయ్య, అది నాకు అలవాటైపోయింది. సరే అత్తయ్య, నేను వెళ్ళొస్తాను.
నేనిక్కడ చాలా సంవత్సరాలుగా ఒంటరిగా ఉంటున్నాను. నా కూతుళ్ళిద్దరూ ఫారెన్కి వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నారు. అక్కడే సెటిల్ అవుతామని కూడా అంటున్నారు. ఎప్పుడు వస్తారో కూడా తెలీదు. ఒంటరిగా ఉండడం అంటే చాలా ఇబ్బందిగా ఉంది. నువ్విక్కడికొచ్చావు గనక నువ్వైనా ఇక్కడ కొన్ని రోజులు ఉంటావని అనుకున్నాను. నువ్వు కూడా వచ్చిన వెంటనే వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళిపోతుంటే నా కూతుళ్ళు నా నుండి వెళ్ళిపోతున్నట్టుగా ఉందిరా.
అత్తయ్య, నాకు కూడా అలాగే ఉంది. నాకేమో మా ఇంట్లో ఉండడం అస్సలు నచ్చడం లేదు. కానీ ఇంకో ఆప్షన్ లేకే అక్కడ ఉంటున్నాను. ఇక్కడ ఉన్న ఈ 2 రోజులు చాలా సంతోషంగా ఉన్నాను. మీరు నన్ను బాగా చూసుకున్నారు. మీరు నా కోసం మంచి మంచి వంటలు వండి పెట్టారు. Thanks అత్తయ్య. ఒకవేళ నాకు హైదరాబాదులో ఉద్యోగం దొరికితే ఇక్కడే ఉంటానత్తయ్య.
ఖచ్చితంగా త్వరలో నీకు ఉద్యోగం దొరుకుతుందిరా. నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా.
సరే అత్తయ్య. బాయ్ అత్తయ్య.
బాయ్రా.